హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే ఒక మినీ ఫంక్షన్ ఉందండి. ఫంక్షన్కి అయితే మా ఫ్యామిలీ వరకు మేము సూర్యాపేటలో ఉంటాము. సో మేమైతే సూర్యాపేటకి వెళ్తున్నాము. మా అమ్మ కూడా ఉంది మాతో పాటే. ఇక్కడ మాకు కావాల్సిన ఫంక్షన్కి కావాల్సిన ఐటమ్స్ అయితే మేమైతే అన్ని షాపింగ్ చేసుకొని వెళ్తున్నాము. ఆకులతో సహా, ఇస్తరాకులతో సహా మేమే తీసుకెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడ మనకి హైదరాబాద్లో డీమార్ట్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి తీసుకెళ్ళడం బెటర్ అనేసి మేమైతే అన్నీ ప్యాక్ చేసుకున్నాము. మా పాప అయితే కార్ మీద కూర్చొని ఆడుకుంటుంది. నాతో పాటు అమ్మ కూడా ఉందండి. అమ్మ కొంచెం హెల్త్ బాగుంటలేదు ఈ మధ్యలో అయితే. సో అమ్మ ఈ మధ్యలో అయితే మళ్ళీ ఇక్కడనే వచ్చేసి డాక్టర్ చెకప్ ఉంది కాబట్టి నాతో పాటే ఉంది అమ్మ. ఇంకా మా పిల్లలందరూ మంచిగా రెడీ అయ్యి కూర్చున్నారు. సో ముందు కూర్చుంటామంటే కూర్చుండని వాళ్ళని కూర్చోబెట్టేసి నేను అమ్మ అమ్మతో పాటు జర్నీ చేయడం చాలా హ్యాపీ. సో మా పాప అయితే కిటికీ దగ్గర కూర్చొని మొత్తం చూస్తుంది, బయట ఉన్న వాళ్ళకైతే బాయ్ చెప్తుంది. ఈ విధంగా అయితే ఫ్యామిలీతో కలిసి అన్ని సరుకులన్నీ తీసేసుకొని మేము ఫంక్షన్కి కావాల్సినవన్నీ ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాము. మా వారైతే డ్రైవింగ్ చేస్తున్నారు. స్టార్ట్ అయ్యామండి ఇక్కడ నుంచి. సో మాకైతే కులదేవత ఇంటి అమ్మవారికి అయితే మేము చిన్నగా పొలంలో అయితే గుడి కట్టించేసి అక్కడ ఒక పూజారి వచ్చి మొత్తం పూజలు చేశారు. ఇక్కడ మా బావలండి, మా పెద్ద బావ అయితే లేరు, నలుగురు అన్నదమ్ములు వాళ్ళైతే. ఇంకా సో ఇలా మొత్తం అందరం కలిసి అయితే ఫ్యామిలీ వరకు మా తోటి కోడళ్ళు మేము కలిసి అయితే దేవునికి మొక్కుతూ ఈ విధంగా రెండు యాటలు కోసాము. మా ఆడపడుచులు అయితే రాలేదు ఈ ఫంక్షన్కి అయితే. ఇంకా మా ఇంటి వరకే అంటే మా బావలు, మా బా అత్తమ్మ, మామయ్య, బావ పిల్లలు, సో మేము మాత్రమే ఉండేసి ఫంక్షన్ సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈ విధంగా గుడి కట్టించడం జరిగింది. సో అమ్మవారు మన ఇంటి అమ్మవారు కాబట్టి మనం ఫ్యామిలీ వరకు చేసుకొని ఈ విధంగా అయితే మినీ ఫంక్షన్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. మా బావ అయితే మటన్ కట్ చేస్తున్నాడు. హ్యాపీగా మేమైతే మటన్లో చాలా స్పెషల్స్ వెరైటీస్ చేసుకొని అయితే తిన్నాము. ఇట్లా అన్నదమ్ములు ఇద్దరు కలిసి వంట చేయడం కూడా చాలా హ్యాపీ అండి. సో మా బాబా మా బావగారు మా వారిద్దరు వంట అయితే మటన్ చేస్తున్నారు. వాళ్ళే మాకైతే రెస్ట్ ఇచ్చారు. మొత్తము రైస్ కూడా వాళ్ళే చేశారు. మా చిన్న బా పెద్ద బాబు కూడా అక్కడ ఉండి చూస్తున్నారు. మా వారైతే వంటలు చాలా బాగా చేస్తారు. వాళ్ళ అన్నయ్యతో కలిసి వంటలు చేస్తున్నారు. ఇలా ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గరుండి చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎలా ఉందో లైక్ చేయండి. బాయ్.